హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, నేను ఇదివరకు చాలా రకాల మానవ మనుగడ కోసం చాలా రకాల వీడియోలు తీశాను. చాలా రకాల వనమూలికలు, కాయలు, గడ్డలు, ఏర్లు, దుంపలు, అదేవిధంగా దివ్యశక్తి కలిగినటువంటి మూలికలు ఎన్నో ఎన్నెన్నో వీడియోలలో యూట్యూబ్లో నేను అప్లోడ్ చేయడం జరిగింది, మీకు చూపించడం జరిగింది. వీటిలో మానవ మనుగడ కోసం నేను యూట్యూబ్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా, నా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మానవ మనుగడ కోసమే అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఇందులో ఆరోగ్యపరంగా చాలా వీడియోలు పెట్టినాను రోగాల గురించి. ఇప్పుడు చాలామందికి చాలా రకాల సమస్యలు, అనుకోని హఠాత్ పరిణామాలు, నరదిష్టి, కన్ను దిష్టి వల్ల, నరదిష్టి కన్ను దిష్టితో పాటు కొంతమంది అదే పనిగా ఎవరైనా ఒక అడుగు ముందుకు పోతున్నారు, ఒక స్టెప్ పైకి ఎదుగు ఎదుగుతూ పోతున్నారంటే వాళ్ళు నానగదొక్కడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలలో కొన్ని కొన్ని రకాల క్షుద్ర ప్రయోగాలు కూడా చేసి చేసేవాళ్ళు ఉన్నారు. అక్షింతలు చేసి చల్లేయడం, నిమ్మకాయతో నిమ్మకాయతో ఏదన్నా ప్రయోగం చేసి వదిలేయడం, కప్పలలో చేసి వదిలేయడం, వాటితో పాటు కొన్ని కొన్ని ఇప్పుడు ఇల్లు మనకి ఇక్కడ ఉంటే, మన ఇల్లు ఇక్కడ ఉంటే ఈ ఇంటికి దగ్గరలో మూడు దారులు కలిసే చోట, శ్మశానంలోనూ ఏదో ఒక రూపంలో మా నాన్న వాళ్ళు ఉన్నా లేకపోయినా ఫోటోతోనూ, గుడ్డ పేలికతోనూ, వెంట్రుకలతోనూ, మనం నడిచేటప్పుడు తీసుకునే మట్టితోనూ ఏదో ఒక దాంతో ఒక ఆనవాళ్ళు తీసుకునేసి ఆ మనిషితో పాటు ఆ ఇల్లు మొత్తం నేలమట్టం అయిపోవాలి, భూస్థాపితం అయిపోవాలి, సర్వనాశనం అయిపోవాలి అని చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు తినేదానికి మనకి కావచ్చు, పది మంది వచ్చినా వాళ్ళకి మనం పెట్టగలిగే చెయ్యిగా ఉంటుంది మంది. అది ఓర్వలేక కొంతమంది పాపాత్ములు ఇటువంటి క్షుద్ర ప్రయోగాలు అవి ఇవి చేసి కొంతమందిని పట్టుకునేసి చేసి వాళ్ళకి ఏదో ఒకటి చేసేదానివల్ల, ఆ ప్రయోగం చేసేదానివల్ల మెంగని మెత్తుకుండదు. ఒక్కరికి పోతే ఒకటి, ఒకటికి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇంట్లో కుటుంబ కలహాలు, గొడవలు, చీటికి మాటికి మనస్పర్ధలు, ఒకరికి పోతే ఒకరు అనారోగ్య సమస్యలు, హాస్పిటల్ తిరగడం, మంత్రగాల చుట్టూరు తిరగడం, మంత్రించుకోవాలా, గుళ్ళకి ఆడికేరికి తిరగడం అనుకోవడం, ఇటువంటివంతా కూడా చాలామంది చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నరదిష్టి, కన్ను దిష్టి, దుష్టగ్రహ బాధ. దైవ బలం ఉండాలి ప్రతి ఒక్క మనిషికి. దైవం, దేవుడి మీద నమ్మకం పెట్టుకోవాలి. దేవుడు లేనిదే మనమే లేదు, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. తర్వాత దేవుడి మీద నమ్మకంతో పాటు ఇటువంటి వాటి మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టినట్టయితే ప్రతి ఒక్కరు కూడా మీకు మీరే మీకు మీరే మీ కుటుంబంతో పాటు మీ ఇంటిని సంరక్షించుకోవచ్చు. దీంట్లో భాగంగా మనకు అతీత శక్తి కలిగినటువంటి చల, చంచల, కాకోలి, క్షీరకాకోలి, లత, పులకలత, గుర్రుబొచ్చిగడ్డ ఏరు, రాబందేరి కావు, తీగ యొక్క వేర్లు, పిల్లి తీగలు, ఏర్లు, వీటన్నిటితో వీటన్నిటినీ కలిపి చాలా చంచల ఏర్లు మాత్రం తీసుకోవాలి. మిగతా వాటన్నిటిని వాటన్నిటిని కూడా వాటన్నిటిని కూడా కావులాగా చేసుకోవాలి. భస్మం చేసి కలంలో వేసి భస్మం చేసుకునేసి ఆ భస్మాన్ని నూనె కలిపి నూనె కలిపి కావులాగా చేసుకొని ఒక వెండి బర్రెలో పెట్టుకోవాలి. ఈ రెండు రకాల వనమూలికలు ఉన్నాయి కదా, ఏర్లు, ఆ ఏర్లు మాత్రం దంచి దాంతోపాటు కట్టు భస్మం, సర్వశుద్ధి, కిచిరిగడ్డ, తుంగముస్సలు, నేలతాడి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, కస్తూరి, జవాతు, పునుగు ఇవన్నీ కూడా కలిపి మంచినీళ్ళు, వాటర్ ఫాల్స్ నుంచి కారే నీళ్ళు ఒక లీటర్ నీళ్ళు తీసుకునేసి అందులో కస్తూరి పసుపు కలిపి, ఆవు పంచకాలు, ఆవు పాలు కలిపి ఇక్కడ సిద్ధం చేసుకున్న భస్మాన్ని అందులో కలిపి ఇల్లంతా చల్లేసి ఇల్లు ఒక దగ్గర నుంచి కడుక్కుంటూ వచ్చేయాలి. మాపేసేదైతే మాపేసుకుంటూ తడుపుకుంటూ మాపేసుకుంటూ వచ్చేయాలి బయటకు. బయట వచ్చిన తర్వాత ఇంటి ముందర కొబ్బరికాయ కొబ్బరికాయ మొత్తం పసుపు, ఒక్క రవ్వ కూడా కనపడకుండా కుంకుమ బొట్లు పెట్టేసి దిష్టి తీసుకోవాలి. ఇంటికి దిష్టి తీయాలి. ఇంట్లో నుండి బయట దాకా తీసుకుంటూ వచ్చేయాలి. కర్పూరం పెట్టి నిమ్మకాయ దిష్టి తీసేయాలి, నాలుగు దెబ్బలుగా కోసి. అదేవిధంగా గుమ్మడికాయ గుమ్మడికాయ దిష్టి తీసేయాలి. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క కావుని మంచి రోజు మంచి తిథిన వెండి తాయి తెచ్చుకునేసి అందులో ఒక యంత్రం మీద దానికంటూ ఒక యంత్రాలు ఉన్నాయి, కొన్ని యంత్రాలు ఉన్నాయి. ఆ యంత్రాలు రాగి రేఖ మీద రాసి రాసి మీ పేరు గోత్రం పెట్టి దాన్ని ఈ యొక్క కావు ఆ రేఖకి పూసి వెండి తాయితీలో పెట్టి బాగా బిగించేసి కుడిసే జబ్బుకి ఈ విధంగా ఈ విధంగా కట్టుకునేలా కుడిసే జబ్బకి నేను కట్టుకునే దాదాపు చూడండి నలభై ఏళ్ళు అవుతా ఉండేది నేను కట్టుకొని. ఎలా అయిపోయిందో చూడండి. ఈ విధంగా కుడిసే జబ్బకి కట్టుకునేలా ఆ విధంగా కట్టుకోవడం ద్వారా దుష్టగ్రహ బాధ, నరఘోష, కనిదిష్టి అన్నీ పోతాయి. దాంతోపాటు గుమ్మానికి పులుగోరు మూలిక తగిలించి పెట్టుకోవాలి, ఏలాడదీయాల. అదేవిధంగా ఇవి చాలకపోతే కరక్కాయలతోనే తొమ్మిది రకాల తొమ్మిది కరక్కాయలు తీసుకునేసి ఒక ఇనప కమ్మిని కరక్కాయలకి హోల్స్లేసి ఇనప కమ్మి అందులో కూర్చి మాలలాగా చేసి గుమ్మానికి కట్టి ఏలాడేయాలి. ఎటొక శీల ఎటొక శీల పెట్టి ఏలాడిచేయాలి. అప్పుడు ఎదుటి వ్యక్తులు ఎటువంటి ప్రయోగాలు చేసినా వాళ్ళకి తిప్పి కొడుతుంది. దాంతోపాటు రెండు యంత్రాలు పూజలో పెట్టుకోవాలి, ఫ్రేమ్ వేసుకునేసి పూజ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ప్రతి ఒక్కరూ సుభిక్షంగా లక్ష్మీ సిరితో, అష్టైశ్వర్యములతో, ఆరోగ్యములతో, పిల్లపాపలతో, భార్య బిడ్డలతో, ధనధాన్య వస్తు వాహన కనకములతో నిండు నూరేళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారు. ఇటువంటి పరిహారాలు మీరు చేసుకోనగలిగితే చేసుకోవచ్చు. మీకు తెలియకపోతే పంపించమంటే నేను చేసి పంపిస్తాను. చూసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.